Hello friends, welcome back to our channel. మనం ప్రతిరోజు నాలుగు రోడ్ల కూడలిలో లేదా రైల్లో బిచ్చగాళ్లను చూస్తుంటాం. సాధారణంగా రైళ్లలోని యాచకులు పాటలు పాడుతూ భిక్షాటన చేస్తుంటారు. కొందరు చేతిలో ఏదైనా పాత్ర పట్టుకుని భిక్ష అడుగుతూ ఉంటారు. అయితే ఇది డిజిటల్ యుగం. తాజాగా కదులుతున్న రైల్లో ఒక బిచ్చగాడు పాటలు పాడుతూ భిక్షాటన చేస్తున్నాడు. అయితే అతడి ముందు చూపును మాత్రం మెచ్చుకొని తీరాలి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సాధారణంగా అందరు భిక్ష వేయరు. చేంజ్ లేదనో లేక మరో కారణంతోనో వారిని తిప్పి పంపేస్తూ ఉంటారు. అందుకే అతను వినూత్నంగా ఆలోచించాడు. దాతల నుంచి చేంజ్ లేదనే సమాధానం రాకుండా తన చేతిలో క్యూఆర్ కోడ్ ఉన్న బోర్డు పట్టుకుని ధర్మం చేయాలంటూ వేడుకుంటున్నాడు. రైలులో ఉన్న వ్యక్తి ఈ భిక్షాటన తీరును రికార్డు చేశాడు. ఇప్పుడు ఆ వీడియో సర్వత్రా వైరల్గా మారింది. ఆ బిచ్చగాడి దూరదృష్టికి ప్రయాణికులు ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. కొందరు నవ్వుకుంటున్నారు. ఈ వీడియోను ముంబైలో చిత్రీకరించినట్లు సమాచారం. ఇదిలా ఉంటే ప్రయాణికులు బిచ్చం వేయలేదని రైల్లో పాములు వదిలారు కొందరు యాచకులు. పాములను ఆడించిన ప్రయాణికులు డబ్బులు ఇవ్వలేదన్న కోపంతో ఇలా చేశారు. దీంతో రైల్లో ఉన్న వారంతా భయంతో వణికిపోయి పరుగులు తీశారు. హౌడా నుంచి గ్వాలియర్ వెళ్తున్న చంబల్ ఎక్స్ప్రెస్ శనివారం ఉత్తరప్రదేశ్లో ఉన్న సమయంలో జరిగింది ఈ ఘటన. యాచకులు చేసిన పనికి ప్రాణభయంతో కొందరు బెర్తులపైకెక్కారు. మరికొందరు మరుగుదొడ్లలోకి వెళ్లి గడియ పెట్టుకున్నారు. దాదాపు ముప్పై నిమిషాలకు పైగా రైల్లో భయానక వాతావరణం నెలకొంది. యూపీలోని మహోబా జిల్లా మలక్పుర గ్రామం వద్ద పాములున్న బుట్టలతో నలుగురు వ్యక్తులు రైలెక్కారని ప్రయాణికులు తెలిపారు. అనంతరం పాములను బయటకు తీసి ఆడించి ప్రయాణికుల నుంచి డబ్బులు డిమాండ్ చేశారు. కాగా కొందరు ప్రయాణికులు వారికి డబ్బులు ఇచ్చేందుకు ససేమిరా అంటూ గొడవకు దిగారు. దీంతో బుట్టల్లోని పాములను భోగిలో వదిలిపెట్టారు యాచకులు. ఘటనపై కొందరు ప్రయాణికులు మహోబా రైల్వే పోలీసులకు సమాచారం అందించారు. దీంతో అప్రమత్తమైన యాచకులు పాములను తిరిగి బంధించి స్టేషన్ రాకముందే రైలు దిగి పరారయ్యారు. పోలీసు తనిఖీల అనంతరం రైలు తిరిగి గ్వాలియర్కు బయలుదేరింది. దీంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ఘటన గురించి ప్రయాణికులతో మాట్లాడామని పోలీసులు తెలిపారు. ప్రయాణికులు ఎవరికీ హాని జరగలేదని వారు వెల్లడించారు. రైల్లో అలజడికి కారణమైన వ్యక్తులను పట్టుకుంటామని పోలీసులు హామీ ఇచ్చారు.